Proddatur పట్టణంలో నీళ్లు నిలవైనాయి, నీళ్లు నిలవైనాయి, కాలువలు పోలే, కాలువలు పోలే, ఈ పోలే, ఈ పోలే, చెత్త ఎత్తలేదు ఎత్త అంటారు. దీనికన్నిటికూ కారకులు ఎవరు? ప్రొద్దుటూరులో నివసించే ప్రజలు. అక్రమంగా రోడ్లను ఆక్రమిస్తున్నారు, అక్రమంగా మన మురుగునీటి కాలువలను ఆక్రమిస్తున్నారు. మనిషి పోయేదానికి వీలు లేని పరిస్థితుల్లో కాలువల పూడిక తీయని కూడా వీలు లేని పరిస్థితుల్లో ఆక్రమించినారు. నీళ్ళు ఎట్లా పోతాయి? నీళ్లు ప్రొద్దుటూరులో ఉన్నాయంటే ఎవరు కారకులు? మీరు proddatur ప్రజలు కారకులు. ఈడ నీళ్లు నిలబడినాయి, ఆడ నీళ్లు నిలబడినాయని మాకు ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు మీరు ఫోన్లు? ప్రొద్దుటూరులో ఉండేది ఎవరు? మీరా మేమా?
అయ్యా పెద్దాయన nandyala varadarajula reddy గారు, ఈ ఎస్ఎస్ మాల్ మీదే కదా? మీ ఎస్ఎస్ మాల్లో ఉన్నటువంటి రిలయన్స్ మార్ట్ పక్కనే ఉన్న సెట్ బ్యాక్లోని జనరేటర్లు, ట్రాన్స్ఫార్మర్లు అన్నీ ముందు తొలగించి మీ నిజాయితీని నిరూపించుకొని తరువాత proddatur ప్రజలను నిందించండి పెద్దాయన. ఆవు గట్టున మేస్తే దూడ చేలో మేస్తది. చెప్పే మీరే ఆక్రమించుకుంటూ ట్రాఫిక్ సమస్యలకు, వాటర్ సమస్యలకు కారణమవుతూ గురిగింజ దాని కింద నలుపు చూడకుండా ఎరుపు చూసి మురిచిపోయిద్ది అన్న చందాన ప్రజలపై అభియోగాలు మోపడం ఎంతవరకు సమంజసం? ముందు మీ మాల్ నుంచి ప్రక్షాళన మొదలు పెట్టండి. అక్కడ మీరు ఆక్రమించి జనరేటర్లు, ట్రాన్స్ఫార్మర్లు పెట్టిన స్థలాన్ని తొలగించండి. ఆ తర్వాత ప్రజలకు నీతులు చెబుదురుగాని.